Hi, welcome to our channel. రైతులకి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 17వ విడత 2000 రూపాయలు విడుదల కావటం జరిగింది. దేశ ప్రధానిగా మూడోసారి ప్రమాణం స్వీకారం చేసిన నరేంద్ర మోడీ గారు తన తొలి సంతకంగా PM Kisan నిధులు విడుదలపైనే సంతకం చేయటం జరిగింది. దేశ ప్రధానిగా మూడవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత నరేంద్ర మోడీ గారు విడుదల చేయనున్న పెద్ద పథకం ఇదే. నేడు ఉత్తరప్రదేశ్లోని ఆయన నియోజకవర్గమైనటువంటి వారణాసి పర్యటనలో భాగంగా సుమారు 9.3 కోట్ల మంది రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 17వ విడత 2000 రూపాయలు విడుదల చేయడం జరిగింది. 4:15 ఈ కార్యక్రమం ప్రారంభం కాగా 5 గంటల ప్రాంతంలో ఈ PM Kisan నిధులు విడుదల చేసినట్లు సమాచారం. ఎవరైతే రైతులకి 16వ విడత ద్వారా అందాల్సిన 2000 రూపాయలు అందకుండా ఉండి ఉంటాయో వారికి ఈ 17వ విడతలో 4000 రూపాయలు అందనున్నాయి. అయితే ఈ రెండు విడతలకు సంబంధించి రైతులు తప్పనిసరిగా ఈకేవైసీని పూర్తి చేసి ఉండాలి. ఇలా ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకి మాత్రమే ఈ PM Kisan నిధి పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయం అందుతుంది. 16వ విడతలో 2000 రూపాయలు పొందిన రైతులకి ఈ 17వ విడత ద్వారా కేవలం 2000 రూపాయలు మాత్రమే జమ కావటం జరుగుతుంది. అలాగే రైతులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకొని ఉండాలి. అలా లింకప్ చేయించుకున్న రైతులకి మాత్రమే ఈ PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా అందించే పెట్టుబడి సాయం నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ కావటం జరుగుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ అకౌంట్ని యాక్టివ్గా ఉంచుకోవాలి. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.